అందరూ చూసే ఉంటారు. హైదరాబాద్ కూకట్పల్లిలో జరిగిన సంఘటన నిజంగా చాలా బాధాకరమైనది. తల్లిదండ్రులు పనికి వెళ్తూ ఇంట్లో పిల్లని పెట్టి వెళ్తే ఒక టెన్త్ క్లాస్ చదువుతున్న అబ్బాయి దొంగతనానికి వచ్చి ఆ చంటి పి- చిన్న పిల్లని చంపేయడం జరిగింది. ఎంత దారుణంగా చంపేశాడంటే, దొంగతనం చేస్తే ఎవరైనా చూస్తే వాళ్ళని ఎలా చంపాలి అని ముందుగానే తమ తన డైరీలో ఆ ప్లాన్ చేసుకొని సేమ్ అలాగే ఆ పిల్లని చంపేశాడు. తన ఆలోచన చూడండి, ఎంత దారుణంగా ఎంత భయంకరంగా ఉందో. సమాజం చూసుకున్నట్లయితే ఇంకా నేరాలు, ఘోరాలు, హత్యలు, అత్యాచారాలు ఇవి ఉండిండి రోజు రోజుకి తగ్గు పెరుగుతున్నాయి తప్ప ఎక్కడ తగ్గడం లేదు. ఇదంతటికీ కారణం ఏంటంటే మనిషిలో ప్రతి ఒక్కరిలో lack of moral values. Moral values నైతిక విలువలు అనేవి ఎవరి దాంట్లోనే లేవండి. ఒకప్పుడు విద్య లేనివాడు వింత పశువు అనేవారు. కానీ ఇప్పుడు విద్య ఉన్నవాడే వింత పశువు మృగంలాగా ఆ, మారడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా ఈ చదువుకున్న వాళ్ళే హత్యలు చేయడం కానీ, అత్యాచారాలు, దోపిడీలు, దౌర్జన్యాలు చేయడం చేస్తున్నారు. చూడండి, ఇలా మనం విద్య అయితే ఇస్తున్నాం. ఇప్పుడు మన పిల్లలకి ఏ స్కూల్ బాగుంటుంది, ఎక్కడ ఫెసిలిటీస్ బాగుంటాయి, ఎక్కడ వేస్తే వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుంది అని మనం చాలా స్కూళ్ళు చూసి ఒక పర్ఫెక్ట్ స్కూల్లో వేయడం జాయిన్ జాయిన్ చేయడం జరుగుతుంది. చూడండి, చదువు అయితే ఇస్తున్నాం, విద్య అయితే ఇస్తున్నాం. కానీ వాళ్ళకి ఏంటంటే మెయిన్ విద్యతో పాటు, భౌతిక విద్యతో పాటు ఆధ్యాత్మిక విద్య అనేది కన్ఫామ్గా ఇవ్వాలండి. ఎందుకంటే చిన్నప్పుడే మనం వాళ్ళకి ఆధ్యాత్మిక విద్య లే లేకపోతే వాళ్ళ మైండ్ సెట్ ఇలాంటి దారుణాలకి లోనైపోయే లోనైపోయే ఛాన్సెస్ ఉంటుందండి. ఎందుకంటే ఒక సామెత ఉంటుంది, మొక్కై వంగనిదే మానై వంగునా. చూడండి, మొక్క చెట్టు స్ట్రైట్గా రావాలంటే ఎప్పుడు మనం వంచాలంటే దాన్ని మొక్క స్టేజ్లో ఉన్నప్పుడే దానికి ఏదైనా స్ట్రైట్గా ఉండే కర్ర కట్టి సపోర్ట్ చేసి కట్టి దాన్ని ఉంచితే అది ఎలా ఎదుగుతుందండి, స్ట్రైట్గా ఎదగడం జరుగుతుంది. అదే అదే విధంగా మన పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి ఈ విద్య, భౌతిక విద్యతో పాటు మన ఆధ్యాత్మిక విద్య అనేది ఎప్పుడైతే ఇస్తామో, ఏది మంచి ఏది చెడు అనే వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్తామో, అలాగే ఎప్పుడు వాళ్ళకి నిరంతరం ఒక భయం అనేది మనం ఏర్పాటు చేయాలని. ఎందుకంటే మనల్ని పుట్టించిన భగవంతుడు మనల్ని చూస్తున్నాడు. మనల్ని రేపు ఉదయం మనం ఏం చేసినా ఆయన అడుగుతాడు. మనం ఏం రాంగ్ చేసినా ఆయన తప్పకుండా శిక్షిస్తాడు. మనల్ని పనిష్ చేస్తారా అనే మై వాళ్ళ మైండ్లో మనం ఈ మాటలను వేయకపోతే ఇలాంటి దారుణాలు జరగడానికి కారణం అవుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఈ విద్య అనేది, ఆధ్యాత్మిక విద్య అనేది ఎప్పుడైతే ఇస్తామో వాళ్ళు ఒక మంచి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఒక చిన్న స్టేజ్ నుంచి ఒక పెద్ద స్టేజ్ వచ్చేదాకా కూడా వాళ్ళు వాళ్ళ మంచి నడవడిక, మంచి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఎగ్జాంపుల్, మన మహనీయులు, పుణ్యపురుషులు, మన లీడర్స్ ఉన్నారు. వాళ్ళని ఎప్పటికీ కూడా మనం వాళ్ళ గురించి చాలా మంచిగా చెప్పుకుంటాం, చాలా గ్రేట్గా చెప్పుకుంటాం. అలాగే చాలా వాల్యూ కూడా మనం ఇస్తాం. ఎందువలన అంటే వాళ్ళు ఏ భౌతిక విద్య అయితే నేర్చుకున్నారో దాంతోపాటు వాళ్ళ ఆధ్యాత్మిక విద్య అనేది కన్ఫామ్గా నేర్చుకున్నారండి. ఎందుకంటే ఈ భౌతిక విద్య కన్నా ఆధ్యాత్మిక విద్య అనేది వాళ్ళు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. వాళ్ళ ఆచరణ కూడా ఆధ్యాత్మిక విద్య ఏమైతే చెప్పిందో అవే కూడా అవే ఆచరణ చేశారు. వాళ్ళు నిరంతరం కూడా భగవంతుడికి భయపడుతూ జీవితాన్ని గడిపేవారు. ఆధ్యాత్మిక విద్య ఎక్కడి నుంచి వస్తుందంటే మన గ్రంథాల నుంచి వస్తుంది. అవే మన భగవద్గీత శాస్త్రం, బైబిల్, ఖురాన్. ఈ గ్రంథాల్లో ఉన్న విషయాలు ఎప్పుడైతే మన చిన్నప్పటి నుంచి మన పిల్లలకి అలాగే మనము ఎప్పుడైతే పాటిస్తామో, ఆచరిస్తామో, ఆ నిరంతరం ఆ భగవంతుడికి భయపడుతూ జీవితాన్ని గడుపుతామో అప్పుడే ఈ సమాజంలో చెడులు అనేవి తగ్గడానికి ఛాన్సెస్ ఉంటాయి. మంచి సమాజం రావడానికి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మన పిల్లలకి ఏ విద్య అయితే ఇస్తున్నామో దాంతోపాటు ఆధ్యాత్మిక విద్య మన గ్రంథాలు ఏవైతే చెప్తున్నాయో ఆ విద్యని మన పిల్లలకి ఇస్తూ వాళ్ళు కూడా ఆచరణ చేసి మనం కూడా ఆచరణ చేస్తూ ఆ జీవితాన్ని మనం గడపాలి. ఎందుకంటే దేవుడు మనల్ని ఊరికనే పుట్టించి వదిలేయలేదని, మనల్ని పరీక్షించడానికి పుట్టించాడు. ఆ పరీక్షలో మనం మంచి చేసుకుంటే మంచి మంచి బహుమతి ఇవ్వడం జరుగుతుంది. అలాగే చెడుకి ఎక్కువ లోనై చెడులు చేస్తే దానికి ఖచ్చితంగా డబల్ త్రిబుల్ శిక్ష అనేది దేవుడు ఇవ్వడం జరుగుతుంది.